ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క రాశి వారికి అక్టోబర్ పదిహేడు అనగా శుక్రవారం యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూసేటువంటి వారు ఉన్నారో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తప్పకుండా తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది కదండి. సమస్యలు లేనటువంటి వారు ఎవరు ఉండరు కదా. శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు బాలాజీ రాజు గారు. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, విదేశీ సమస్యలు, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు మనకు తెలియపరుస్తారండి. స్త్రీ పురుషులు వశీకరణం చేయడంలో చాలా స్పెషలిస్ట్ అండి గురువుగారు. హండ్రెడ్ పర్సెంట్ శాశ్వత మార్గాన్ని అయితే మనకు ఖచ్చితంగా తెలియపరుస్తారు. అది మనం ఎక్కడ ఉన్నా కానీ, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కానీ ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven nine three one. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీకు సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఉద్యోగ రంగంలో మీ పై అధికారులచే మీ యొక్క సంబంధాలు అనేవి మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చేసేటువంటి పనికి తగినటువంటి గుర్తింపు అనేది లభిస్తుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ఉన్నత అధికారులు మీకు సహాయంగా నిలుస్తారు. మీ యొక్క సహోద్యోగులచే సత్సంబంధాలను అయితే మీరు నెలకొల్పుకోవాలి. ఇక మీకు ఈ రోజు అయితే ఆధ్యాత్మికంగా ఒక అమితమైనటువంటి ఆసక్తి అనేది కలుగుతుంది. మీరు అయితే ఈ రోజు దైవారాధనలోను అదేవిధంగా జ్ఞానంలోను మీ యొక్క మనసు అనేది లగ్నం చేయడం ద్వారా మీకు మానసిక శాంతి అనేది లభిస్తుంది. ఇక మీరు ఈ రోజు అయితే చాలా విధాలుగా సంతోషంగా ఉంటారు అనే చెప్పాలండి. మీ యొక్క పనులు అన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీకు వచ్చేటువంటి చిన్న చిన్న ఆనందాలు కూడా మీకు ఎంతో విజయాన్ని కలిగింపచేస్తాయి. మీ చుట్టూ ఉండేటువంటి వ్యక్తులతో సంతోషాన్ని పంచుకుంటారు. ఇక ఆఫీసులో మీరు చేసేటువంటి ఈ రోజున మీ యొక్క పనితీరు అంతా కూడా చాలా చర్చనీయాంశంగా మారుతుంది. మీ యొక్క ఫలితానికి తగినటువంటి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క సహోద్యోగుల యొక్క పూర్తి సహాయ సహకారాలు మీరు పెంపొందించుకోగలుగుతారు. కొత్త బాధ్యతలు చేపట్టేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయండి. మీ యొక్క నాయకత్వ లక్షణాలు అనేవి మెచ్చుకోబడతాయి. అయితే మీ యొక్క పని ఒత్తిడి అనేది పెరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనబరుస్తుంది. ముఖ్యంగా అంటే మీ యొక్క పనితీరులో ఆ యొక్క గడువు సమయము అనేది దగ్గర పడుతున్నప్పుడు మీరు చాలా అప్రమత్తంగా ఉండవలసి ఉంటుంది. ఇక మీరు అయితే మీ యొక్క తోటి ఉద్యోగులతో విభేదాలు అనేవి రాకుండా చూసుకోండి. ఇక మీకు అయితే ఈ రోజు మీ యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకోవడంలో ఈ రోజు చాలా మంచి సమయం అనే చెప్పాలి. మీరు అయితే ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో మీరు పనిచేయడం వలన మీ యొక్క ఉత్పాదకత అనేది పెరుగుతుంది. ఇక మీ యొక్క ఆరోగ్య విషయంలో ఈ రోజు మీరు కాస్త జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీ యొక్క ఆరోగ్య విషయంలో చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం అధికంగా కనబరుస్తుంది. కాబట్టి ఆహార నియమాలను అయితే మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందండి.
ఇక మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మీరు ఈ రోజైతే మిశ్రమమైనటువంటి ఫలితాల్లో అయితే అందుకోబోతున్నారు. మీకు అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగేటువంటి అంశాలు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు చాలా అవసరము అనే చెప్పాలి. కాకపోతే మీరు ఊహించినటువంటి ఆదాయ మార్గాలు కూడా మీకు తెరుచుకోవచ్చు. అయితే ధైర్యంగా ముందడుగు వేయండి. ఇక మీరు అయితే ఈ రోజు తలపెట్టినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా సజావుగా పూర్తి కాగలుగుతాయి. మీరు చేపట్టినటువంటి పనుల్లో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రణాళికలు అన్నీ కూడా సక్రమంగా కొనసాగుతాయి. అయితే అనుకోనటువంటి అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా వాటిని అన్నిటినీ కూడా చాలా ధైర్యంగా ఎదుర్కోగలరు. ఇక మీ యొక్క కుటుంబ సభ్యులతో మీ యొక్క సత్సంబంధాలు అనేవి మరింత బలపడతాయి. ముఖ్యంగా పెద్దల యొక్క ఆశీర్వాదాలు మీకు లభిస్తాయండి. వారి యొక్క సలహాలు అన్నిటినీ కూడా మీ యొక్క జీవితాన్ని ఒక మలుపు అనేవి తిప్పబోతుంది. ఇక మీ ఇంటి వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక మీ యొక్క కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న ఆనందపరమైనటువంటి మార్పులు కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. అయితే కొన్ని కొన్ని విషయాల్లో మీ యొక్క అభిప్రాయాలకు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు అనేది లేకపోవచ్చు. ఇది స్వల్ప ఘర్షణలకు దారితీసేటువంటి చిన్న చిన్న లోటుపాట్లు అయితే కనబరుస్తున్నాయండి. కానీ మీరు మాత్రం ఒక ఓర్పుతో మీరు సహకరిస్తే మాత్రం ఈ యొక్క పరిస్థితులు అన్నీ కూడా చక్కగా సర్దుబాటు అవుతాయి. క్రీడాకారులకు ఈ రోజు ఒక మంచి విజయము అనేది లభించబోతుంది. మీరు పడినటువంటి శ్రమకు గుర్తింపు అనేది లభించి మంచి పోటీలో రాణించగలుగుతారు. కొత్త శిక్షణ కార్యక్రమాల్లో చేరడానికి ఇది చాలా మంచి సమయం. కానీ చిన్నపాటి వ్యాయామాలు చేయడం ద్వారా కండరాల నొప్పి లేదంటే చిన్న చిన్న ఇబ్బందులు పడేటువంటి అంశాలు కనపరుస్తున్నాయి. దీనికి మీరు చిన్నపాటి విశ్రాంతి తీసుకోవడం అయితే చాలా ముఖ్యమండి. ఇక మీరు అయితే గొడవలకి దూరంగా ఉండడం ఈ రోజు చాలా ముఖ్యమండి. అనవసరమైనటువంటి చర్చల్లో పాల్గొనడం ద్వారా మనశ్శాంతి అనేది దెబ్బతింటుంది. ఈ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. వాదనలకు తావివ్వకండి. ఇక మీరు ఈ రోజు తీసుకునేటువంటి నిర్ణయాలలోనూ చేసేటువంటి పనులలోనూ అప్రమత్తత అయితే చాలా అవసరం. తొందరపాటు వల్ల కొన్ని సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో మీరు చేసినటువంటి తప్పుల నుండి ఈ రోజు మీరు పాఠాలు నేర్చుకుంటారు. ఆ యొక్క తప్పులను సరిదిద్దుకోవడానికి, మీ యొక్క భవిష్యత్తులో అవి పునరావృతం కాకుండా చూసుకోవడానికి ఇదే మంచి సమయం. మీ యొక్క తప్పులను అంగీకరించడంలో వెనుకాడకూడదు. కొన్నిసార్లు మీ తప్పుల కారణంగా ఇతరులు ఇబ్బందులు పడవచ్చు. అప్పుడు వారికి క్షమాపణ చెప్పడం చాలా ఉత్తమం అండి. ఇక మీరు అయితే స్వీయమైనటువంటి విశ్లేషణ అనేది చేసుకోండి. మీ యొక్క వ్యక్తిత్వంలో ఉండేటువంటి లోపాలను సరిదించుకోవడానికి ప్రయత్నించండి. తప్పులు చేయడం సహజమేనండి, కానీ వాటిని మనం తెలుసుకోవడమే చాలా జ్ఞానం. ఇక దాంపత్య జీవితంలో ఈ రోజు ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఆప్యాయతలు పెరగనున్నాయి. ఒకరి పట్ల ఒకరికి గౌరవము, ప్రేమ మరింత బలపడతాయి. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి మీ యొక్క ప్రణాళికలు అన్నీ కూడా చర్చించుకోవడానికి ఇది చాలా సరైనటువంటి సమయము అనే చెప్పాలి. ఇద్దరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలను మీరు పెంపొందించుకోవచ్చు. కానీ చిన్న చిన్న విషయాలపైనే కొన్ని కొన్ని అపార్థాలు తలెత్తేటువంటి అంశాలు కనబరుస్తున్నాయి.
ముఖ్యంగా గత విషయాలను మీరు ప్రస్తావించుకోవడం ద్వారా మీ మధ్య చిన్న చిన్న ఘర్షణలు తలెత్తవచ్చు. మీరు గనక ఓర్పుతో వ్యవహరించగలిగితే ఈ యొక్క సమస్యలు అన్నీ కూడా మటుమాయమవుతాయి. ఇక మీరు అయితే ఏకాంతంగా సమయం గడపడానికి ఇది చాలా మంచి రోజు. మీ యొక్క భాగస్వామికి చిన్న బహుమతిని ఇవ్వడం ద్వారా మీ యొక్క ప్రేమను వ్యక్తపరచుకోవచ్చు. మీలో ధైర్య సాహసాలు పెరుగుతాయి. ఎటువంటి కష్టాన్ని అయినా ఎదుర్కొనేటువంటి శక్తి అనేది మీలో పెరుగుతుంది. మీ యొక్క ఆత్మవిశ్వాసం మీకు రెట్టింపు అవుతుంది. మీపైన మీకు నమ్మకము అనేది కలుగుతుంది. మీ యొక్క సామర్థ్యాలను మీరు గుర్తించి వాటిని వినియోగించుకోగలుగుతారు. పరిశ్రమ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈరోజు ఉన్నతమైనటువంటి అభివృద్ధి కనబరుస్తుంది. మీరు చేపట్టినటువంటి ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. మీ యొక్క అంశాల ప్రశంసలు అయితే మీరు ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. కొత్త కొత్త అవకాశాలు మీ యొక్క తలుపు తట్టనున్నాయి. మీ యొక్క ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది అనే చెప్పాలి. మీ యొక్క భాగస్వామితో ఒక మంచి అవగాహన అనేది ఏర్పడుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది అధికంగా పెరుగుతుంది. మీ యొక్క భావాలను వ్యక్తపరచడానికి ఇది చాలా మంచి సమయము అనే చెప్పాలి. ఇక మీ యొక్క బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి చిన్న చిన్న సర్ప్రైజ్లు, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవాలి. ఒకరికి ఒకరు మద్దతుగా నిలబడడం ద్వారా మీ యొక్క బంధం మరింత బలోపేతం అవుతుంది. ఈ రోజున మీకు లభించేటువంటి ప్రేరణ మీ యొక్క లక్ష్యాలను చేరుకోవడానికి మరింత బలోపేతం కావుతుంది. ఇతరుల యొక్క విషయాలు మీకు మరింత స్ఫూర్తినిస్తాయి. ఇక ఇతరుల నుండి చూసి నేర్చుకోవడానికి ఆసక్తిని చూపుతారు. జీవితంలో ఏదైనా కార్యాన్ని సాధించాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పము అనేది మీలో పెరుగుతుంది. అంటే మీలో సానుకూలమైనటువంటి దృక్పథము అనేది పెరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క నిరాశ, మీకు కలిగేటువంటి వైఫల్యాలు మీ యొక్క ఆశను అనేది మీకు లేకుండా చేయవచ్చండి. అయితే మీరు పట్టుదలతో ఉండాలి. మీ లక్ష్యంపైనే మీరు దృష్టిని సారించాలి. ఇతరుల యొక్క మాటలను పట్టించుకోకుండా మీ యొక్క ప్రతికూల శక్తిని మాత్రమే మీరు నమ్ముకోవాలి. ఇక ఈ రోజు మీరు ముఖ్యమైనటువంటి సమావేశాల్లో పాల్గొనడం జరుగుతుంది. మీ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేయడానికి, మీ యొక్క ఆలోచనలను పంచుకోవడానికి ఇది మీకు ఒక మంచి అవకాశము అనే చెప్పాలండి. మీ యొక్క వాదనకు బలం చేకూరుతుంది. అయితే ఇతరులు మీ యొక్క మాటను వింటారు, కానీ కొన్నిసార్లు మీరు అనుకున్నటువంటి విధంగా చర్చలు అనేవి జరగకపోవచ్చు, లేదంటే మీ యొక్క ప్రతిపాదనలు అనేవి తిరస్కరించవచ్చు. కాబట్టి అటువంటి సమయంలో నిరాశ అనేది చెందకుండా తదుపరి కార్యాచరణ గురించి మీరు ఆలోచించవలసి ఉంటుంది. సమయానికి హాజరు కావడం, స్పష్టంగా మాట్లాడడం అనేది చాలా ముఖ్యం. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు తమ యొక్క విద్యా రంగంలో ఒక నూతనమైనటువంటి విశ్లేషణను పొంది గతంలో మిగిలిపోయినటువంటి అంటే తమ యొక్క ప్రాజెక్టులు కానీ, ఏదైనా వారి యొక్క విద్యకు సంబంధించినటువంటి రాత పరీక్షలు కానీ వాటిలో మిగిలిపోయినటువంటి విశ్లేషణకు సంబంధించినటువంటి దానిలో స్ఫూర్తిని పొందుకోగలుగుతారు. దీనికి ఈరోజు వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. వారి యొక్క సృజనాత్మకత ఆలోచనలతో వారి యొక్క ఉపాధ్యాయులను ఆకట్టుకుంటారు. ఇక అయితే క్లిష్టమైనటువంటి పోటీ పరీక్షలకు హాజరవ్వాలి అనుకునేటువంటి వారు ఇతర ద్రోహాలతో అంటే ఇతర వాటిపై మీ యొక్క దృష్టి అనేది సారించకుండా ఏకాగ్రతతో మీ దృష్టిని సారించవలసి ఉంటుంది. లేకపోతే మీరు చిన్న చిన్న వివాదాలు తలెత్తవచ్చు. ఇక మీ యొక్క వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీకు కలిసి రాబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా చాకచక్యంగా రాణించుకోగలుగుతారు. మీ యొక్క మాట తీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఈ రోజు మీ యొక్క సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు. పాత ఆచారాలను పాటించడం, కుటుంబ సంప్రదాయాలను పాటించడం ద్వారా మరింత మనశ్శాంతిని పొందుతారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క వారసత్వాన్ని తెలుసుకుంటారు. కొత్త కళలను నేర్చుకోవడానికి ఇది చాలా మంచి రోజు అనే చెప్పాలండి. ఇక మీ యొక్క సాంప్రదాయాలను అవహేళన చేసేటువంటి వారు కూడా ఉన్నారు. లేదంటే మీ యొక్క సంస్కృతిని తక్కువ చేసి మాట్లాడవచ్చు. అయితే మీరు మాత్రం మీ యొక్క మూలాలని మర్చిపోకుండా వాటిని గర్వంగా పంచుకోవాలి. ఎందుకు అంటే సంస్కృతి అనేది మీ యొక్క గౌరవం, దాన్ని పెంచుకోవాలి. కాబట్టి సమాజంలో మీ యొక్క గౌరవం అనేది మరింత పెరుగుతుంది. మీరు చేసేటువంటి మంచి పనులు, మీ యొక్క ప్రశంసనాన్ని వంటి మాటలు అందరినీ కూడా ఆకట్టుకుంటాయి. మీ యొక్క దాతృత్వంతో మంచి సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా మీరు మంచి పేరును పెంపొందించుకోగలుగుతారు. మీలో ఉండేటువంటి సృజనాత్మకత ఈ రోజు వెలికిలోకి వస్తుంది. ఇక ఈ రోజు అయితే మీ యొక్క స్నేహితుల విషయంలో కొంతమేర అప్రమత్తత అనేది చాలా అవసరం. కొందరి స్నేహితుల వల్ల చిన్నపాటి చికాకులు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రోజు అదృష్టపు సంఖ్య వచ్చేసి నాలుగు, అదృష్టపు రంగు వచ్చేసి పసుపు. సో చూశారు కదండి, ఈ యొక్క సింహరాశి వారికి ఈ విధంగా రేపటి రోజునటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.